Welcome to studiontelugu. Guntur జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ ఆధ్వర్యంలో గౌరవ గుంటూరు ఐజీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ ముఖ్య అతిథిగా జిల్లా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ముగింపు కార్యక్రమం విజయవంతంగా నిర్వహించిన గుంటూరు పోలీసులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వార్షిక స్పోర్ట్స్ మరియు గేమ్స్ మీట్ నందు పాల్గొన్న ప్రతి ఒక్క పోలీస్ క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
గుంటూరు జిల్లా నందు వార్షిక జిల్లా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ 2024ను 3 రోజుల పాటు నిర్వహించడం జరిగింది. ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ నందు మొత్తం 8 టీంలలో సుమారు 108 మంది స్త్రీ, పురుష పోలీస్ క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. పురుష క్రీడాకారులకు 16 విభాగాల్లో, స్త్రీ క్రీడాకారులకు 12 విభాగాల్లో పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ ఐజీ, ఎస్పీలతో పాటు జిల్లా అదనపు ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Thank you sir, thank you very much sir.
Prize distribution అయిపోయింది. Next event tug of war runners Tenali sub division. Next volleyball winners DR. Next runners kabaddi runners of DR Y Anandababu, R Ranganayak. Tenniquoit runner P Sudharani of headquarter, N Kranthi of headquarter. వాళ్ళు 4 into 100 meters first place BAR sir. P Mohan, LSVS Nagaraju. Sir. సరే sir. Third place goes to T Narayana Swamy of others. T Narayana Swamy.
దీని తర్వాత జావెలిన్ త్రో రెడీగా ఉండాలి. Javelin throw first place V Sriharibabu Thullur. Sriharibabu Thullur.
అమ్మా పక్కరండమ్మా, అమ్మా పక్కన.
Receive చేసుకుని నెక్స్ట్ ఇయర్ స్పోర్ట్స్ వరకు కూడాను దాన్ని సేఫ్ కస్టడీలో పెట్టమని ఎస్పీ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అంతా కూడా మీ అందరూ పాల్గొని I think 1-2 బ్రేక్లో చేశారు, బట్ చాలా బాగా చేశారు. I have heard మీ అందరి గురించి, మీ అందరి పార్టిసిపేషన్, మీ అందరికీ గేమ్ స్పిరిట్, స్పోర్ట్స్ స్పిరిట్ చాలా బాగా ఉంది. And you all have done excellent work. మీ అందరికీ అగైన్ నేను కాంగ్రెచులేట్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ స్పోర్ట్స్ మీట్లో కూడా మీరు అందరు చాలా బాగా పార్టిసిపేట్ చేయండి అండ్ బాగా చేయండి. Thank you.